సో మీరు మీడియాతో ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి ఇద్దరిని కలిపి కొన్ని క్వశ్చన్లు అడగాలని ఉందన్న.
కాబట్టి
ఇట్లా మీడియాతో ఆడుకుంటాం ఫేమస్ ఫేమస్ అని చెప్తేనే మొన్న ఒక ఆగస్ట్లో ఒక వీకెండ్ నన్ను ఆడుకున్నారు మీడియాలో.
అవునన్న, దీంట్లో
అది ఉండాలి కదా డెఫినెట్గా, అది ఉండకపోతే ఎలాగా?
అలాగే సార్,
మీకంటే బాగా ఫన్నీగా అనిపించట్లేదు,
అది ఉండాలి. ఇప్పుడు కాదు, అలా ఉంటేనే ఫాలోయింగ్, వ్యూవర్షిప్ పెరుగుద్ది,
అంటే కాదు,
పెరుగుతుంది.
అంటే అలాగే
ఫ్యాన్స్ పెరుగుతారు, అది ఉండాలి.
కరెక్ట్.
మరి ఏ స్థాయికి ఆడుకున్నారంటే నేను ఇంకా అసలు ఆస్తులు అమ్ముకుని దుబాయ్ వెళ్ళిపోయానని అసలు నాకు అర్థం కాలేదు.
అవునన్న,
ఆస్తులు అమ్ముకునే అంత బ్యాడ్ పొజిషన్లో ఉంటే దుబాయ్ ఎలా వెళ్తారో నాకు లాజిక్ అర్థం కాలే. దుబాయ్ ఏదో పెద్ద ఏదో పల్లెటూరు లాగా అక్కడికి వెళ్తే రిచ్
అదేనన్నా రిచ్గా బాధపడుతున్నారని
వాళ్ళ రియాక్షన్ లాజిక్ అసలు ఉంటుందా?
అదే కదన్న.
సింపుల్.
కరెక్ట్.
బాగా నువ్వు అన్నట్టు రిచ్ బాధపడతారు కూడా రిచ్ కంట్రీకి వెళ్ళినప్పుడు.
బాధపడ్డానికి కూడా రిచ్గా వెళ్ళారు వంశీ గారు. అన్న, ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు, సినిమా చూడమని అడగను, అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా ఏమన్నా. సో ఫస్ట్
అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను, బాగా ఎక్సైట్ అయ్యాను నేను.
బాగా ఎక్సైట్ అది, కొంచెం బాగా ఎక్సైట్ అది.
అది సరే ఇక ఇప్పుడు
అరుపులు కేకలే. అది ఎలా ఉందంటే రిక్వెస్ట్లో లేదు, వార్నింగ్లో ఉంది ఆ రోజు.
వార్నింగ్లో ఉంది. కరెక్ట్. వంశీ అన్న ఎప్పుడు వార్నింగ్ కావాలి ఉంటుంది
అవునే, తప్పులు చేయకుండా ఉంటామా మనుషులు? ఇది నేనే
కొడకల్లారా రాకపోతే చెప్తా మీ పని.
తప్పులు చేయకుండా ఉండం కదా, తప్పు జరిగింది ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారైనా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్రాజ్ నమ్మాము.
కరెక్ట్.
ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా, వాళ్ళ సైడ్ తప్పు జరిగింది, మనం దొరికాము అంతే,
అంతే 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 అంతే.
మనం కానీ
ఏం చేస్తాం దానికి. ఇప్పుడు మేము తీసిన సినిమా కాదు కదా, మేము ఎలా కానీ వాళ్ళు నమ్మాము.
అవునన్నా,
పెద్ద మనిషి, ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్, ఆయన నమ్మాము, మిస్ఫైర్ అయింది, ఏం చేస్తాం దానికి, వేసుకున్నారు, పడ్డాం అంతే.
కానీ అన్న మీరు దొరకాలని చాలామంది ట్రై చేసినట్టున్నారు, వాళ్ళకి ఖుషి ఇచ్చి లాస్ట్కి మళ్ళీ లోకాతోటి సెట్ చేశారు.
పోన్లే పోన్లే, మన సినిమా మనం తీసిన సినిమా కాకుండా బయట సినిమాతో దొరికాం, హ్యాపీ. ఇంకా
హ్యాపీ అని ఫస్ట్ మాస్ మహారాజ్ అనే టైటిల్ ఇచ్చిన తర్వాత మాస్ అనే టైటిల్ పెట్టుకుంటూ మాస్ జాతర వస్తుంది. టైటిల్ ఐడియా ఎవరిది?
బేసిక్ నేనే చెప్పాను.
అవునా, నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను.
ఎందుకో అంటే అప్పుడు మరీ పండగ అనుకున్నాం, బాగుంటుంది అనుకున్నాం, కొన్ని కారణాల వల్ల అది తెలిసిందే.
అవునండి, సంక్రాంతి. కరెక్ట్.
అది
సంక్రాంతి అంటే గుర్తొచ్చింది, మాస్ సినిమాలు అన్నీ సంక్రాంతికి వచ్చినాయి అనుకోండి, సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ కేక్ అది ఇద్దరా కావాల్సింది మాకు telugu cinema కి అని చెప్పి హడావిడి చేస్తాం. దసరా వరకు ఓకే, మిగతా ఏ టైంలో వచ్చినా కానీ ఇదో సినిమానా, కొత్తదనం లేదు. సో దాంట్లోకి వెళ్ళిపోయి ఈ ఆర్టిస్టిక్ మెంటాలిటీలోకి వెళ్తున్నారు.
ఆర్టిస్టిక్ కాదు, క్రియేటివిటీ. ఇప్పుడు ఎవరికి అయినా ఇప్పుడు చేతిలో ఫోన్ ఉండి ట్విట్టర్ హ్యాండిల్ ఉన్నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఉన్నా క్రియేటివిటీ తన్నుకుంటూ వస్తుంది. అది చూపించడానికి ప్రొజెక్ట్స్ చేయడానికి ట్వీట్గా ఫామ్ చేయొచ్చు, రీల్స్గా ఫామ్ చేయొచ్చు. ఆ క్రియేటివిటీలో ఏంటంటే ఏదన్నా ఒక క్రియేటివ్ I mean టెక్నికల్గా స్ట్రాంగ్ ఉన్న సినిమా రిలీజ్ అయింది అనుకో, అబ్బా ఎంత బాగా తీశారు, ఇది తీశారు, అది తీశారు అని పొగిడితే ఓహో వీళ్ళందరికీ సినిమాటిక్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉందన్నమాట, అందుకని పొగుడుతున్నారు, I mean అందుకని ఇంత బాగా చెప్తున్నారు అనుకుంటారు. అదే ఒక కమర్షియల్ మాస్ సినిమా వచ్చింది జనానికి అది కావాలి. కానీ ఏంటంటే ఏముంది కొత్తగా ఏముంది అంటే అదొక ఫ్యాషన్.
అదే
అంటే ఓహో వీళ్ళకి సినిమా గురించి బాగా తెలుసు అనుకుంటా, అందుకని రెగ్యులర్ సినిమాని పొగడలేకపోతున్నారు వీళ్ళు అని అనుకుంటారేమో నా ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు. కానీ మరి ఇప్పుడు మరి నేను రవితేజ గారిని పెట్టి గీతాంజలి తీయలేను కదా.
చూడరు కదా.
అదే సార్. కానీ
ఈ చూడరు అనే కాన్సెప్ట్కి అందరూ ఇప్పుడు కల్ట్ ఫాలోయింగ్.
అంటే ఇప్పుడు ఒకటి కళ్యాణ్, ఇప్పుడు దాకా చేసిన వాళ్ళు కొంచెం feel good, like proper sincere attempt, hero ఒక సిన్సియర్ క్యారెక్టర్ అనేది ఏది వర్కౌట్ అవ్వాలి.
అవును
అంటే ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, రవితేజ గారు వీళ్ళంతా ప్రాపర్ కమర్షియల్ హీరోస్. వాళ్ళని ఎలా చూడాలనుకుంటున్నారో అలానే చూశారు, అలానే చూస్తానికి ఇష్టపడరు.
అవును
ఇప్పుడు మన వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయింది. అలా ఇప్పుడు రవితేజ గారు మాస్ చేస్తే చూస్తారు, బాలకృష్ణ గారు మాస్ చేస్తే చూస్తారు, చిరంజీవి గారు మాస్ చేస్తే చూస్తారు. అలానే ఇప్పుడు సడన్ గా నేను రవితేజ గారిని పెట్టి ఏమై చేసే వాళ్ళు గీతాంజలి తీస్తే బాగోదు కదా.
అవును,
కానీ ఇప్పుడు అవన్నీ మనం చెప్పామనుకో వీడికి ఎంత పొగరో, వీడు ఇలా మాట్లాడుతున్నా అంటారు. మళ్ళీ ఏం చెప్పాలని కదా అంటే
పర్లేదు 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 పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, మాట్లాడుకోవాలనే మాట్లాడుకుంటాం.
ఎస్, మనం దాంట్లో కూడా దిగుదాం. అవును కరెక్ట్.
కానీ పరిస్థితి అలా వచ్చేస్తుంది, మనం ఏం చేయలేము, చెప్పినా అర్థం చేసుకోరు.
అవును
అది అవి ఇంపాసిబుల్. వాళ్ళు కావాలి వాళ్ళే తప్ప మనం మంది
అని ఏదైనా కొత్తగా చేయలేదా అంటే అన్నింటిలోకి కొత్తగా చేసింది మీరు. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ చేశారు, నేను ఇంత చేశారు, వర్కౌట్ అవ్వలేదు.
వర్కౌట్ అవ్వాలా, వర్కౌట్ అవ్వాలా, వర్కౌట్ అవ్వాలా,
మీకు కావాల్సింది ఏంటి? అదే ఇస్తాం మేము ఈసారి.
సింపుల్ ఇంకంతే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే చేస్తాడు అంటే అయ్యే చూస్తున్నారు. అంటే అది కూడా ఊరిని చూసారు కళ్యాణ్, దాంట్లో కూడా ప్రాపర్ మీటర్ ఉండాలి. లైక్ ఒక
అన్న కమర్షియల్ సినిమా తీయడమే ఇంకా కష్టం,
మనకు మీటర్ ఉండాలి చాలా.
కమర్షియల్ సినిమా చాలా తీయడం చాలా కష్టం.
చాలా కష్టం.
ఎందుకంటే నీకు ఎందుకంటే ఆ చిన్న రెగ్యులర్ అనేస్తానికి చాలా ఈజీ.
అది అర్థం కాదు చాలా మందికి.
ఆ రెగ్యులర్ కమర్షియల్ సినిమా రెగ్యులర్గా ఉంటుంది కాదనట్లా, కానీ ఆ రెగ్యులర్ సినిమాలో హై మూమెంట్స్ ఉన్నాయా, ఎంగేజింగ్గా ఉన్నదా అనేది ఇంపార్టెంట్. రెగ్యులర్గా ఉందా లేదా అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తారు కదా, ప్రపంచంలో 7 కథలే ఉంటాయని. ఏది తిప్పినా ఆ కథలు అటు ఇటు తిప్పి చేయడమే కానీ కొత్త కథ ఎవరు రాయలేరు కదా. కానీ అంత ఎంగేజింగ్గా చెప్పడం ట్రై చేస్తాం కదా, ఆ ఎంగేజింగ్గా ఉందో లేదో ట్రై చెప్తానికి మాస్ సినిమా అంటాం, కమర్షియల్ సినిమా అంటాం.
అంతే. యా,
కానీ ఈ రెగ్యులర్ అన్న మాట ఫ్యాషన్ అయిపోయింది అందరికి.
ఫ్యాషన్. ఎస్, అదైతే
అది బాగా అది చెప్పిన ఆ సంఖ్య కూడా బేసిక్గా ట్విట్టర్లో నాకు ఆ మేధావి సంఖ్య ఒకటి ఉంటుంది చిన్నది. వాళ్ళే
అదే సార్, అదే అంటున్నాను సార్. ఆ మీద
అవునన్నా. సంక్రాంతికి వస్తున్న సినిమా ట్విట్టర్లో ఎవడు బాగుందని చెప్పడం చూడలేదు నేను.
ఎందుకు చెప్పరుగా,
బట్ థియేటర్లకు పరిగెట్టుకుంటూ వచ్చిన ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ కావాల్సింది రిపీట్స్.
అంతే మొత్తం హ్యాపీగా చూశారు. రిపీట్స్ బ్రహ్మాండ రిపీట్స్ పడినాయి.
అవును,
అంటే ఎంతో కొంత డెఫినెట్గా ఈ ఎఫెక్ట్ ఉంటుంది వంశీ, నాకు తెలిసి. ఈ పాండమిక్లో జరిగిన కొన్ని ఓటీటీ దానికి ఎక్కువ ఇదేంటి అంటే వాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా, ఇప్పుడు చచ్చినట్టు
అవును సార్, ఓటీటీ.
ఎస్, అవును,
చూసారు అందరూ. సో ఆ కొంతమంది ఉంటారు, ఎక్కువ ఉంటారు వాళ్ళు.
ఉంటారు.
కానీ
అవునా, రారు.
వాళ్ళు థియేటర్కి రారు సినిమాలు చూడటానికి, వాళ్ళు థియేటర్కి రారు.
ఇప్పుడు మాస్ మూమెంట్స్ కమర్షియల్ సినిమాని ఎటకారం చేస్తున్నారు కదా రెగ్యులర్ సినిమాని. ఇప్పుడు ఓజీ సినిమా మొన్న రిలీజ్ అయింది, ఊగిపోతున్నారు అంత ఇంటర్వెల్ బ్లాక్ ఇంటర్వెల్ బ్లాక్ ఇంటర్వెల్ బ్లాక్లో ఏం చేశారు, కళ్యాణ్ గారు తల నరికారు.
ఎస్, అవును,
అంటే అది కమర్షియల్ మాస్ మూమెంటే కదా, రెగ్యులర్ మూమెంటే కదా.
ఎస్, 100%
గత 20 ఏళ్ళ సినిమాల్లో చాలాసార్లు ఇప్పుడు అతనొక్కడేలో కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి మొన్న డాకు మహారాజులో బాలకృష్ణ గారి దాకా తల నరికారు కదా. కానీ ఎందుకు హై వచ్చింది?
కరెక్ట్
కమర్షియల్ మూమెంట్ కాబట్టి హై వచ్చింది.
కరెక్ట్.
దాంట్లో అది రెగ్యులరే కానీ కమర్షియల్ మూమెంట్ కదా. అంతే, కమర్షియల్ సినిమాలు ఎప్పుడైనా ఆ మూమెంట్ వర్కౌట్ అయితే సినిమా వర్కౌట్ అవుతుంది, అంతే తప్పితే రెగ్యులర్ ఇది అది అని ఆ ఫ్యాషన్ ఏంటంటే సంక్రాంతికి వస్తే రెగ్యులర్ కాదు,
అవును, ఆ మూమెంట్ క్రియేట్ చేయడం 100%.
ఎస్,
ఇంకా మిగతా 11 నెలల్లో వస్తే రెగ్యులర్.
అదే రెగ్యులర్.
రెగ్యులర్.
అదేం లాజిక్ మరి తెలియదు మరి.
ఇది కరెక్ట్ పాయింట్.
నాకు తెలిసి ఆ టైంలో మైండ్ సెట్ అలా ఉంటుందేమో, ఆ మైండ్ సెట్ అలా ఉంటుందేమో.
అప్పుడు ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళాలి.
అంటే అది పండగ వాతావరణంలో ఎలా వచ్చినా పర్లేదు, ఏం కమర్షియల్ మీటర్లో వచ్చినా పర్లేదు, కానీ మిగతా సంవత్సరం మాత్రం టెక్నికల్గా కరెక్ట్ సినిమాలు తీయాలి.
టెక్నికల్గా బ్రిలియంట్గా ఉన్నాను.
అలా ఎలా కుదురుతుందో మరి తెలియదు, మరి చూడాలి.
వేరే సినిమాలను చూసి వాళ్ళలాగా ఎందుకు చేయట్లేదు అని అంటారు. కానీ మనం రెగ్యులర్గా వాళ్ళు సినిమా రెగ్యులర్గా చేశారనుకుంటున్నా, దాన్ని ఎగ్జైట్ అవుతారు మళ్ళీ. ఇప్పుడు తమిళలో నుంచి వచ్చినా మలయాళంలో నుంచి వచ్చినా.
సూర్య నేను ఒకటి చెప్పిన, లోకా నేనే తెలుగులో రిలీజ్ చేశా. ఇప్పుడు ఈ మాటకి నన్ను పచ్చి బూతులు తిడతారు మళ్ళీ మీడియాలో అంతా.
అదే కావాలి, అదే కావాలి.
లోకాలో స్ట్రైట్ telugu cinema తీస్తే లోకా ఇది లాగ్ ఉంది, ఇది స్పాన్ లేదు, ఇలా ఉంది అలా ఉంది అని తిట్టకపోతే నా పేరు మార్చుకుంటాను నేను.
చూడరు. Yes, correct point.
yes, 100%
ఇక్కడ లాగ్ ఉంది అక్కడ లాగ్ ఉంది అని స్ట్రైట్ telugu cinema లోకా అయ్యి ఉంటే చూసేవారు కాదు.
అవునన్నా, జరిపించింది
మనకేంటంటే మనము తెలుగు ఆడియన్స్ తెలుగు ఎలా అయిపోయామంటే ఒక ఆ చిన్న ఎడ్జ్లో ఉన్నాము. ఏది ఇట్లా అనేస్తున్నారో తెలియట్లేదు మనకి.
కరెక్ట్.
ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు మనకి.
ఇదైతే కొంచెం
జనాన్ని నిజంగా ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు. ఇప్పుడు చూడు మన తెలుగు ఆడియన్స్ ఎంత ఈ స్టేజ్లో లిటిల్ హార్ట్స్, కుర్రోళ్ళు ఎవరో తెలియదు, డైరెక్టర్ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు.
ఎస్, అవును
ఈటీవీ విన్నాను రామోజీరావు గారి పేరు తప్పితే ఏమీ తెలియదు ఆ సినిమాలో ఎవరికి ఏం దేని గురించి. ముందు రోజు ప్రీమియర్స్, 2 రోజుల ముందు ప్రీమియర్స్ చేశారు, చాలా బెటర్ బుకింగ్స్తో ఓపెన్ అయినాయి.
అవును.
కరెక్ట్.
ఆ రోజు రిలీజ్ అయిన 2-3 సినిమాల్లో చాలా బెటర్ బుకింగ్స్తో ఆ సినిమా ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది
అంటే telugu cinema ఆడియన్స్ చూడు, వాళ్ళు ఫిక్స్ అయితే ఎలా అయినా చూసేస్తున్నారు.
సినిమా ముందే ఈ సినిమా హిట్.
కానీ కాబట్టి telugu cinema ఆడియన్స్ ఏది జడ్జ్, ఏది చూడాలనుకున్నారు ఏది వద్దనేది ఎవడో గేజ్ చేయలేము.
కరెక్ట్. అని మాస్ జాతర గురించి వస్తే ఇప్పటి వరకు ఎక్కువ మంది కొత్త డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసింది మీరే.
అవునా?
యా, మొత్తం ఒక స్టార్ హీరో ఇంతమంది కొత్త డైరెక్టర్ అంటే ఇప్పుడు మనం లెక్క పెట్టుకుంటే చిరంజీవి గారితో చేస్తున్న బాబీ గారి దగ్గర నుంచి మన గోపిచంద్ మలినేని గారు కావచ్చు, మన హరీష్ శంకర్ గారు కావచ్చు, వీళ్ళందరూ
నాగార్జున గారు కూడా వస్తారు, ఆయన కూడా
అవునవును.
నాగార్జున మన జనరేషన్లో మీరు.
నాగార్జున గారు.